హాయ్ అండి. నేను చేసే కొన్ని పనుల్లో నాకు బాగా నచ్చేది చదవడం అండి. చదవడం అంటే నేనేదో పెద్ద పెద్ద గ్రంథాలు, పురాణాలు చదివేస్తానని కాదండి. ఏదైనా సరే నాకు అందుబాటులో ఉన్నది చదవడానికి నేను ఇష్టపడతాను. ఇక కబోర్డులు సర్దేటప్పుడైతే అండి ఇంక నాకు ఆ పని అసలు అవ్వనే అవ్వదు. ఎందుకంటే మన ఆడవాళ్ళని తెలుసు కదండి, కబోర్డులో పేపర్లు వేసి సర్దుతాము. అలా సర్దేటప్పుడు పాత పేపర్ తీస్తాం కదండి. నేను ముందు ఆ పాత పేపర్లో ఏముందో మళ్ళీ అలా చదువుతూ ఉంటాను. మళ్ళీ కొత్త పేపర్ వేసేటప్పుడు అందులో ఏముందో చదువుతూ ఉంటాను. ఇంకా అలా సర్దేటప్పుడు అయితే నాకు అసలు పని అనే అవనే అవ్వదండి. అలాగే చిన్నపిల్లలు ఎవరైనా ఉండి హోంవర్క్స్ రాసుకుంటున్నప్పుడు కూడా నేను వాళ్ళ పక్కన కూర్చుంటే కనుక అండి, వాళ్ళ టెక్స్ట్ బుక్స్ కూడా తీసుకుని చదువుతూ ఉంటాను. అలా ఏదైనా సరే చదవడం అంటే నేను ఇష్టపడతానండి. అలా ఇక న్యూస్ పేపర్ చదవడం కూడా ఇంకా నాకు చాలా ఇష్టమండి. అంటే ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు అప్డేట్స్ తెలుసుకోవడం కోసం అయితే కాదండి. నేను నిజానికి ప్రతిరోజు చదివే తీరిక నాకు లేకపోవచ్చు. నేను ఏం చేస్తానంటే అండి, నేను చదవని పేపర్లన్నీ కూడా ఒక పక్కన పెట్టుకునండి, నాకు తీరిక దొరికిన రోజు నాలుగైదు రోజుల పేపర్లన్నీ కలిసి ఒకసారి చదువుతూ ఉంటాను. అంటే సాధారణంగా ఆడవాళ్ళు న్యూస్ పేపర్ చదవడానికి ఇష్టపడరండి. అంటే ఏమనుకుంటారంటే దాని నిండా ఈ యాక్సిడెంట్ వార్తలు, ఈ చావు వార్తలు, రాజకీయాలు ఉంటాయి, మనకి ఏంటి అంత ఇంట్రెస్ట్ అనుకుంటారు. నేనైతే నిజం చెప్పకపోవడం ఏంటి, ఆ చావు వార్తలు కానీ ఆ యాక్సిడెంట్ మర్డర్లు అవేవి అసలు చూడనే చూడనండి. ఇక రాజకీయాలకు సంబంధించి అయినా సరే అండి, మెయిన్ హెడ్లైన్స్ చదువుతాను అంతే అండి. ఇంక మిగతా ఇన్ఫర్మేషన్ అంతా మాత్రం చాలా జాగ్రత్తగా చదువుతానండి. ఎందుకంటే అండి, న్యూస్ పేపర్లో కూడా అందరికీ సంబంధించిన అనేక సమాచారం అంతా ఉంటుందండి. ఇప్పుడు చదువుకునే పిల్లలకు సంబంధించండి, వాళ్ళ ఏ కోర్స్ చదువుకోవాలి, వాళ్ళ కెరియర్ ఏంటి, జాబ్ వెతుక్కునే వాళ్ళకైతే జాబ్కి సంబంధించిన సమాచారం, అదే చిన్న పిల్లలకైతే స్టోరీస్, పజిల్స్, అదే మన ఆడవాళ్ళకైతే అండి ఆధ్యాత్మిక విషయాలు, ఈ వంటలు, బ్యూటీ, ఇలా సమస్తం అండి. ఇది వరకట్లా కాదండి, మరి న్యూస్ పేపర్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది. ఇంకా నాకు ఇష్టమైన పేపర్ అయితే ఈనాడండి. ఇంక నాకు అదే అలవాటు, మళ్ళీ అదే ఫాలో అవుతూ ఉంటాను. ఇంకా అలా పేపర్ చదవడం అంటే మాత్రం నాకు చాలా ఇష్టమండి. అది ఏమవుతుందంటే అలా చదవడం వల్ల మనకి తెలుగు కూడా డెవలప్ అవుతుందండి. తెలుగు మనం మామూలుగా వాడుక భాషలో మాట్లాడేది వేరండి. అదే చదవడం వరకు వచ్చేసరికి కొన్ని కొన్ని చాలా పదాలు వేరేగా కొత్తగా ఉంటాయండి. ఈ కాలంలో అందరూ ఇంగ్లీష్ మీడియం కనుకండి, చాలామంది తల్లులు మా పిల్లలు తెలుగు రాదు అంతా ఇంగ్లీషే అని ఏదో పెద్ద గొప్పగా గొప్ప విషయంలా చెప్తారు. అలా కాదండి, మరి దేశ భాషలందు తెలుగు లెస్స, మన తీయనైన తెలుగు మన పిల్లలకి రాదు అని చెప్పుకోవడం కాదండి. అలా అని మీరు ప్రత్యేకంగా ట్యూషన్లు ఏం పెట్టించిన అవసరం లేదండి. నాకు తెలిసినంత మటుకు మీరు న్యూస్ పేపర్ వేయించుకునండి, తెలుగు రోజు కాస్త అలా పేపరు చదివి అలవాటు చేశారనుకోండి, తెలుగు బాగా వస్తుందండి. తెలుగులో కొత్త పదాలు అన్నీ కూడా వాళ్ళకి అర్థమవుతాయండి. పేపర్ చదవడం అనేది మాత్రం చాలా మంచి, పేపర్ అనే కాదండి, చదవడం అనేది మంచి విషయం. ఇంకా పేపర్ చదవడం అంటే మాత్రం చాలా మంచి విషయమే అండి. నాకు అసలు నిజానికి ఆ పేపర్లన్నీ కూడా దాద్దామా అనిపిస్తుందండి. కానీ అన్ని ఎన్ని పేపర్లని ఏం దాస్తామండి, ఎంత మంచి ఇన్ఫర్మేషన్ ఉంటే మాత్రం ఇంకా ఇంకా ఎవరికైనా వీధిలో కావాల్సిన వాళ్ళకి అలా అవసరానికి ఇస్తూ ఉంటాను కానీనండి, ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఉంది కదా, ఇవన్నీ ఇలాగా వేస్ట్గా పోవడమేనా అనేసి అనిపిస్తుందండి. ఈ ఖరీదైన రోజుల్లో మరి అంత తక్కువ కాస్ట్కి నాకు తెలిసి నెలకి ఒక ఐదు వందల లోపే ఉంటుందండి పేపర్ బిల్లు. ఇంత మంచి ఇన్ఫర్మేషన్ అందిస్తున్నారు ఈ వార్తాపత్రికలు అంటే నిజంగా గ్రేటే అండి. మరి మనం అందరూ కూడా ఉపయోగించుకోవాలి దాన్ని. ఎందుకంటే మనం చూసిన దానికంటే ఇక్కడ చదివింది మనకి బాగా గుర్తుకుంటుందండి. అందువల్ల పేపర్ చదవడం అంటే చాలా మంచి విషయం. నేను చదువుతున్నప్పుడు అనుకుంటూ ఉంటాను, ఇందులో అబ్బా ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఉంది కదా, ఇది మా ఆడవాళ్ళందరికీ ఉపయోగపడుతుంది కదా, చెప్తే చెప్తే బాగుంటుందేమో అన్నట్టుగా అలా అనిపిస్తూ ఉంటుందండి. ఈ మధ్య పేపర్ చదువుతున్నప్పుడు ఒక నాలుగు నెలల నుండి మేము కొంచెం ఇల్లు రీమోడల్ పని పెట్టుకున్నామండి. అందువల్ల ఇంక నేను ఆ పనుల్లో బిజీగా ఉండి నేను ఫోన్ పట్టుకోలేదు, వీడియోస్ చేయలేదండి. ఈ కాస్త ఈ రెండు రోజుల నుండి ఇంకా తీరికైంది కనుక అండి, మళ్ళీ ఇలా పేపర్ చదువుతున్నప్పుడు అలా ఏదైనా మంచి ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు ఇది అందరికీ ఉపయోగపడేది కదా, ఇప్పుడు చదివే అలవాటు ఎవరికీ లేదు కనుక అండి, ఇది ఇంకా చెప్తే బాగుంటుందేమో అలా వీడియోస్లో అన్నట్టుగా అనిపిస్తుంది. పోనీ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకళ్ళిద్దరికి చూసినా కూడా అది వాళ్ళకి ఉపయోగపడే విషయమే కదండి. అందుకని ఇంకా అలా ఏదైనా విషయాలు అన్నప్పుడు ఈసారి ఉపయోగపడే విషయం ఉన్నప్పుడు ఇంకా అలా వీడియోలా చదివి వినిపిద్దాము అనేసి అనుకుంటున్నాను. ఇంకా ఈనాడు ఆదివారం పుస్తకాలు అయితే చెప్పే అక్కర్లేదండి. ఇంకా అసలు ఎన్ని విషయాలు ఉంటాయో, జోక్స్ ఉంటాయి, మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుందండి, కథలు, పజిల్స్ చాలా బాగుంటుందండి. ఈనాడు ఆదివారం పుస్తకాలు అయితే మాత్రం నేను కంపల్సరీ జాగ్రత్త పెడతానండి. ఇంకా అసలు వాటిని ఎవరైనా వీధిలో పిల్లలు చదువుకోవడానికి అది ఇస్తుంటాను కానీ అండి, అవి అయితే మాత్రం ఇంక బయట పడేసేయడం అనేది మాత్రం లేదండి. ఆ న్యూస్ పేపర్లో కూడా నేను ఇదివరకు ఏం చేసేదాన్ని అంటే అండి, ఇవి పిల్లలకి అవసరమైనవి చదువుకు సంబంధించి కానీ అలా అవసరమైనవన్నీ కూడా కటింగ్ చేసి చాలా దాచిపెట్టానండి. అంటే ఎప్పటికైనా సరే అవి బుక్స్లా చేయించి లైబ్రరీకి ఇద్దాము, పిల్లలకి ఉపయోగపడతాయి కదా అన్నట్టుగా చాలా కటింగ్స్ అయితే అన్నీ దాచిపెట్టానండి. కానీ ప్రస్తుతం ఈ మారిన కాలంలో ఇంకా అందరూ ఫోన్లు చూడడం తప్ప అండి, ఇంకా లైబ్రరీ అన్న అలవాటు చదివేది అన్నదే లేదు. ప్రైవేట్ స్కూల్స్లో కూడానండి వాళ్ళ మార్కులు ర్యాంకులే తప్ప అండి, ఇంకా పిల్లలకి ఈ విధంగా రీడింగ్ అలవాటు చేయాలి అన్నది ఇతర విషయాల మీద అన్నది కూడా స్కూల్స్లోనూ లేదు. ఇంకా అన్నట్టుగా ఇంక నేను చెప్పకపోవడం అండి. ఇంక ఇదంతా దాచిపెట్టలేక అండి ఇంకా మొన్నే ఈ ఇల్లు సర్దేటప్పుడు ఇంకా తీసి పడేసానండి. లేకపోతే ఇవన్నీ కూడా పేపర్లో కటింగ్స్ అంతా కూడా పిల్లలకి పనికొచ్చేవన్నీ కూడా నేను కట్ చేసి దాచిపెట్టానండి. ఎప్పటికైనా కూడా చేసి ఒక లైబ్రరీ లాగా పిల్లలకి ఇద్దాము అనేసి అనుకున్నాను. మరి ఇంకా అవ్వలేదు. సరే, పేపర్ చదివేటప్పుడే ఇలా అవసరమైన విషయాలు ఏమైనా ఉంటే ఏం చెప్దాము వీడియోలో, పోనీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే వింటారు. ఏముంది, ఏదో వంట చేసుకుంటూ ఫోన్ ఆన్ చేసి పక్కన పెట్టుకున్నా అంటే ఏదో అలా మన పని అవుతుంటుంది, అది విన్నట్టు ఉంటుంది కదండి. నేనైతే నిజంగా ఫోన్ చూడడం అంటే అలాగే చేస్తానండి. ఈ వంట చేసుకున్నప్పుడు, ఏదైనా కూర్చుని పని చేసుకునేటప్పుడు అలా పెట్టుకుంటానండి. గరికపాటి గారి ప్రవచనాలు కానీ, లేకపోతే ఏదైనా వ్లాగ్స్ కానీ అలా ఏవో ఒకటి అలా పెట్టి, అంతేకాని ప్రత్యేకంగా ఫోన్ చేత్తో పట్టుకుని చూసేది అయితే మాత్రం ఏముండదండి. ఆడవాళ్ళు ఇంకా అలా పెట్టుకుని అలా వింటూ కూడా ఏదైనా చే పని చేసుకోవచ్చు కదా అన్నట్టుగా చెప్దాము అనేసి అనుకుంటున్నానండి.